హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చినానండి. ఇంకా వీడియో ఏమిటంటే, మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెబుతుంటారండి, ఎంత చెట్టుకు అంత గాలి అని. ఇదేమికొచ్చినని మీకు డౌట్ రావచ్చు. కానీ పెద్దవాళ్ళు ఎంత చెట్టుకు అంత గాలి అంటే, చెట్టు గా గాలి వీచే దాంట్లో తేడా ఉండదు, కానీ చెట్టు గాలిని తీసుకునే విధానంలో తేడా ఉంటుందండి. అలాగే ఎంత చెట్టుకు అంత గాలి అంటే మనకు మధ్యతరగతి వాళ్ళకు అంటే ముప్పై నలభై యాభై వేలు లోపల శాలరీ తీసుకునే వాళ్ళను middle class, low middle class అంటారు కదండి. వాళ్ళకేమైనా సిలిండరు, కరెంట్ బిల్లు, ఇంకా అదేవిధంగా సరుకులు ఇవన్నీ తక్కువ రేటుకి ఏమి ఇవ్వడం లేదు కదండి. యాభై వేలు పైన తీసుకునే వాళ్ళను కొంచెం పర్లేదంటారు, వాళ్ళకైతే ఎక్కువ రేటుకి ఏమి ఇవ్వడం లేదు కదా. అందరం ఒకటే రేటు పెట్టి అన్నీ కొంటున్నాం. మరి ఎంత చెట్టుకు ఎంత గాలి ఎలా ఉంటుంది అంటే, గాలి ఆ చెట్టు తీసుకునే విధానం, ఆ చెట్టు కొన్ని ఆకులే ఉండడం వలన కొంచెం గాలి తీసుకుంటుంది. పెద్ద చెట్టు ఎక్కువ ఆకులు ఎక్కువ కొమ్మలు ఉండడం వలన ఎక్కువ గాలిని వీస్తుంది. అలా మనకు తక్కువ ఉంది కాబట్టి మనము తక్కువలోనే జీవించడం, తక్కువలోనే బ్రతకడం మనం అలవాటు చేసుకుంటాం. ఇంకా తర్వాత మన ఇంట్లో వాళ్ళ కోరికలు తీర్చలేక, భార్య అడిగినది తెచ్చిపెట్టలేక, పిల్లలు అడిగిన ప్లేస్కు తీసుకొని వెళ్ళలేక, డాడీ సినిమాకు వెళ్దామని అడుగుతారు. భార్య అయితే నాకు ఒక మంచి చీర కొని, పట్టు చీర అని అడుగుతుంది. వీటన్నిటిని తీర్చలేక ఎంతో శతమయుతమైపోతుంటాడు ఆ కుటుంబ యజమాని. ఇంకా అదేవిధంగా తల్లిదండ్రులు ఉంటాడు, వాళ్లకు కూడా ఏదో ఒకటి చెయ్యాలనే ఆశ ఉంటుంది. వాళ్ళను కూడా ఎంకరేజ్ చేయలేని పరిస్థితి. ఒక్కడు పని చేయాలా, ఇంట్లో అందమంది అందరూ తినాలి. ఈ డబ్బున్న వాళ్ళు, పెద్ద చెట్టు ఉన్న వాళ్ళు వాళ్ళకు ఏం చేస్తారంటే, వాళ్ళకు ఎక్కువ డబ్బులు వస్తుంది కాబట్టి వాళ్ళకు ఫ్యూచర్ ప్లానింగ్ ఏముండదు. ఏముందిలే మేము రిటైర్డ్ అయితే అంత మాకు డబ్బులు వస్తుంది కదా అనేసి వాళ్ళు కొనే వాళ్ళు వేసుకునే చెప్పులు అయితేనేమి రెండు మూడు జతల చెప్పులు, మీకు గుర్తుందో లేదో, మనము ఒక్క జత పారాగాన్ చెప్పులను దాదాపు అవి అరిగిపోయేంత వరకు మేమైతే అలానే వేసుకున్నామండి. అరిగిపోయేంత వరకు వాటిని వేసుకునే వాళ్ళం. తర ఇప్పుడు షూస్ ఒక జత, తర్వాత ఎక్కడికైనా వేసుకొని వెళ్ళడానికి ఒక జత, వాష్రూమ్లోకి ఒక జత, తర్వాత బయట వేసుకోవడానికి ఒక జత, ఇంట్లో వేసుకొని తిరగడానికి ఒక జత, ఇలా ఒక చెప్పులనే ఇన్ని జతలు వాడుతున్నాం. అంటే వాడకూడదని నేను చెప్పడం లేదు. అదే డబ్బు లేని వాడు ఏం చేస్తున్నాడు, ఒక జత రెండు జతలు పెట్టుకొని తన జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నాడు. డబ్బున్నవాడు ఇలా అనవసరమైన ఖర్చులను పెట్టుకుంటూ తన ధనాన్ని ఫ్యూచర్ ప్లానింగ్ కోసం ఉపయోగించకుండా అనవసరంగా వేస్ట్ చేస్తున్నాడు. డబ్బు లేనివాడు ఈ విధంగా నేను నా భార్య కోరికలను, నా పిల్లల కోరికలను, మా అమ్మ నాన్న కోరికలను తీర్చలేకపోతున్నానే అని ఈ వ్యక్తి బాధపడుతున్నాడు. డబ్బున్న వ్యక్తి తన లైఫ్ను ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ హ్యాపీగా మంచి మంచి ఇలా అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టేస్తున్నాడు. ఇంకా బయట ఎక్కువగా తినడం, టిఫిన్లు ఎక్కువగా బయటనే ప్రి ప్రిఫర్ చేయడము. ఈ డబ్బు లేని వ్యక్తి ఉదయం పప్పన్నం చేసుకొని ఉదయం అదే, మధ్యాహ్నం అదే తిన్ తిన్ తింటూ బ్రతికేస్తున్నాడు డబ్బు లేని వ్యక్తి. ఈ డబ్బున్న వ్యక్తి ఉదయం టిఫిన్ బయట నుంచి తెస్తే ఎంత ఖర్చు అవుతుందండి? అదేవిధంగా ఈ తర్వాత అతను వేసుకునే బట్టలు కాస్ట్లీ కాస్ట్లీ బ్రాండెడ్ బట్టలు బ్రాండెడ్ బట్టలు ఇలా అతను చేయడం వలన తన ఫ్యూచర్ కోసము సిద్ధపడకపోవడంతో పాటు ఇంకా ఏం చేస్తున్నాడని తన భార్య పిల్లలకు ఎంతో కొంత మనీనైతే సేవ్ చేయలేకపోతున్నాడు. అదేవిధంగా అప్పుల పాలు కూడా అవుతున్నాడు. ఈ దీనికి అలవాటు పడి తన వచ్చిన శాలరీ సరిపోక తను కారు, తన లగ్జరీ లైఫ్, తన బట్టలు, తన షూస్, ఇలా తన తినే తిండి, ఇలా లగ్జరీ లైఫ్కు అలవాటు పడి అప్పుల పాలవుతున్నాడు అప్పుల పాలవుతున్నాడు. ఇంకా ఆ అప్పు ఏమవుతుందంటే ఈరోజు ప పది రూపాయలకు ఈరోజు పది రూపాయలు రేపు ఇరవై రూపాయలు అవుతుంది. ఆ లగ్జరీ లైఫ్ను వదులుకోలేడు. అయ్యో నేను నేను తెచ్చే శాలరీ మొత్తం నా లగ్జరీకే సరిపోవడం లేదే, ఇంకా నేను దీన్ని కొంచెం మార్చుకుందామనే ఉద్దేశంలో అతడు లేడు. కానీ ఆ లగ్జరీ లైఫ్ను అలానే కంటిన్యూ చేస్తూ అప్పుల పాలవుతున్నాడు. ఇంకా అప్పులో నుంచి తిరు తేరుకోలేనప్పుడు ఏం చేస్తాడు? నాకేముందిలే, నేను రిటైర్డ్ అయితే నాకు అమౌంట్ వస్తుంది కదా అని అనుకుంటున్నాడు. కానీ ఇలానే అప్పు చేసుకుంటూ వెళ్తుంటే ఆ రిటైర్డ్ అయిన తర్వాత వచ్చిన అమౌంట్ కూడా సరిపోదు అన్నటువంటి ఆలోచన మాత్రం ఆ వ్యక్తిలో రావడం లేదు. ఇంకా తర్వాత ఈ మధ్యతరగతి బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు కదా, తను ఒక జత బట్టలు, తను ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళలేడు, ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళలేడు, మనసు చంపుకొని తిరుగుతూ ఉంటాడు. తనకు నా తర్వాత నా పిల్లలకి ఏమీ లేదే, ఆ డబ్బున్న వ్యక్తి అయితే నేను రిటైర్డ్ అయితే నాకు డబ్బులు వస్తుంది, నా భార్యకు పెన్షన్ వస్తుంది అని లగ్జరీగా ఉంటాడు. ఈ మధ్యతరగతి బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు నాకేమైనా అయితే నా పిల్లలకు, నా భార్యకు, నా తల్లిదండ్రులకు నేను ఏం చెప్పుకోవాలని ఏదైనా లైఫ్ ఇన్సూరెన్స్ చేద్దామంటే అది చేయడానికి కూడా అతని దగ్గర వచ్చే డబ్బులు అతని ఖర్చులకు సరిపోవడం లేదు. ఎందుకంటే అతను ఒకటే రేటుకు కొంటున్నాం, మనము మధ్యతరగతి వాళ్ళము, మిడిల్ బిలో మిడిల్ క్లాస్ వాళ్ళము, మనం కూడా అదే రేటు కొంటున్నాం అదే రేటు కొంటున్నాం కాబట్టి మనకు వచ్చిన డబ్బులు సరిపోవడం లేదు. అందుకు మనం ఏం చేస్తున్నాం, మన పిల్లల్ని బాధ పెడుతున్నాం, భార్య అడిగినది తెలియకున్నాం. లాస్ట్కు అతడు కూడా తను ఒక్క జత బట్టలు పండగ వస్తే భార్యకు పిల్లలకి అందరికీ బట్టలు కొనిస్తాడు. కానీ తను మాత్రము ఒక్క జత కూడా బట్టలు కొనుక్కోకుండా వాళ్ళు కొనుక్కొని వాళ్ళు వేసుకుంటే దాన్ని చూసి తల్లిదండ్రులకు కొనిచ్చి తన్ని చూసి సంతోషపడుతున్నాడు.
ఇలా చాలా కుటుంబాలలో ఉన్నటువంటి తల్లిదండ్రులు, తండ్రులు, వ్యక్తులు, కుటుంబ యజమానులు ఉన్నారండి. ఇది నా యొక్క ఎక్స్పీరియన్స్ నేను మీకు షేర్ చేసినాను. ఈ ఇది నిజంగా నాకే కాదు, చాలామందికి ఇలాంటి సిచ్యువేషన్ ఉంటుందని నేను అనుకుంటున్నానండి. లగ్జరీ లైఫ్ మనకు లేకపోయినా కానీ ఉన్న దాంట్లో హ్యాపీగా సంతోషంగా ఉన్నాము అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పగలము. ఎలా అంటే మనకు వచ్చిన దాంట్లో మన ఖర్చులను, లగ్జరీ లైఫ్ మనకు అవసరం లేదు కదండి. రెండు జతల చెప్పులు ఉంటే సరిపోతుంది. ఇంటి ఇంటి దగ్గర వేసుకోవడానికి ఒక జత, ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి ఒక జత. మనకున్న దాంట్లోనే మంచి బట్టలు, ఉతికిన బట్టలు, ఐరన్ చేసిన బట్టలు మనం వేసుకొని వెళ్ళినామంటే వ్యక్తిని బట్టి విలువ రాదండి, మన మనస్తత్వాన్ని బట్టి మనకు విలువ వస్తుంది. మన మనస్తత్వాన్ని బట్టి మనకు విలువ వస్తుంది. మరి మన మనకు తక్కువ గాలే వీచని కానీ గాలి అయితే వీస్తుంది కదా. మనకు తక్కువ జీతమే రాని కానీ జీతం అయితే వస్తుంది కదా. దాంట్లో ఎలా బ్రతకాలా అని ఒక ప్లానింగ్ మనం రాసుకోవాలని. ఇంకా అలా లేకపోతే మనము కూడా అప్పుల పాలవుతాము. నిజంగా మనం అప్పులు చేస్తే తేరుకోవడానికి మనకు సం జీవితం మొత్తం సరిపోదండి. వాళ్ళకన్నా కనీసం అప్పులు చేస్తే రేపు రిటైర్డ్ అయితే అమౌంట్ వస్తుందనే ధీమా వాళ్ళల్లో ఉంటుంది. కానీ మనకంటూ ఏమీ లేవు, మనకు ఆస్తులు లేవు, తర్వాత మనకు రిటైర్డ్ అయితే అమౌంట్ రాదు. కాబట్టి మనము మన మనల్ని మనము ఒక స్టెప్ ముందుకేసుకోవాలి, మనల్ని మనం మోటివేషన్ చేసుకోవాలి. వచ్చిన దాంట్లోనే కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా భర్తకు హెల్ప్ చేయాలి. ఏం పర్లేదులేండి, ఈరోజు లేకపోతే ఏం పర్లేదని చెప్పేటటువంటి ధైర్యము ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి, తల్లిదండ్రులకైతేనేమి భార్యకైతేనేమి ఉండాలి. పిల్లలకంటే ఒకవేళ తెలియకపోవచ్చు, పిల్లలకైతే తెలియకపోవచ్చు. నిజంగా డబ్బున్న వాళ్ళ పిల్లల బర్త్డేలకు వెళ్ళి మన పిల్లల బర్త్డేలు కూడా ఇలా చేయాలనిపిస్తుంది, కానీ సో స్తోమతి ఉండదు అలా అనమాట. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎంత చెట్టుకు అంత గాలి అయితే కాదండి, మనం అన్నిటినీ సర్దుకొని ముందుకు వెళ్తున్నాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మన ఛానల్ చాలా తక్కువ ఉన్నారు సబ్స్క్రైబ్.